Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపు మొత్తంగా చూసుకున్నట్టయితే ఒకటి జిల్లా నుంచి మొదలుకొని మనకి 13 జిల్లాలలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఆసరా పెన్షన్లు, చేయూత పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో మనకి ఏదైతే డిసెంబర్ నెల, నవంబర్ నెల పెన్షన్లు అనేది మనకి డిసెంబర్ నెలలో ఇస్తారు కాబట్టి సో మనకి పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం షురు అయితే కావడం అయితే జరిగింది. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పలు జిల్లాలలో ఈరోజు అలాగే రేపు మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మనకి రేపు చూసుకున్నట్టయితే 1 నుంచి 13 జిల్లాలు, దాని తర్వాత రోజు మనకి 1 నుంచి 15 జిల్లాలలో అలాగే పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. సో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో అందిస్తాను. ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి, మనకి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకి అలాగే చేయూత పెన్షన్ లబ్ధిదారులకి మనకి ఈ పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేసే విధంగా, అలాగే ఏదైతే పెండింగ్లో ఉన్న పెన్షన్లు మనకి ఏవైతే ఉన్నాయో పెండింగ్లో పడ్డ పెన్షన్లు, అలాగే అదేవిధంగా మనకి కట్ అయిన పెన్షన్లు కానీ, మనకి నవంబర్ నెల పెన్షన్లు కానీ, కొత్త పెన్షన్లు కానీ, సో ఈ మొత్తంగా పెన్షన్లు ఏ ఏ జిల్లాలలో ఏ ఏ టైంకి పంపిణీ చేస్తున్నారు, లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మీ జిల్లా ఉందా లేదా, మీ పేరు ఉందా లేదా అని అన్నదానిపై మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో అందుకోసం వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. చూడడమే కాకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్టయితే అప్పుడు నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ వీడియోస్ అప్డేట్ అనేది నేరుగా మీకే ముందుగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అనేది లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియో కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి చూసుకున్నట్టయితే గత వారం రోజుల నుండి పెన్షన్ పంపిణీ షురు అయితే కావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పలు జిల్లాలలో మనకి గత వారం రోజుల నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. సో కానీ చాలామంది కామెంట్ చేస్తున్నారు, మాకు ఇప్పటివరకు మా ఖాతాలో పెన్షన్ డబ్బులు పడలేవని. సో పడని వారు ఏమాత్రం దిగులు పడద్దు. సో పడని వారు ఏం చేయాలంటే మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటివరకు కొన్ని జిల్లాలలో మాత్రమే, అంటే 100%లో ఒక 10% మాత్రమే పెన్షన్ల పంపిణీ పూర్తయింది. ఇంకా 90% ఉంది కాబట్టి ఏమాత్రం దిగులు పడద్దని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక మీ జిల్లాలోకి మీ ఖాతాలో ఎప్పటివరకు పెన్షన్ డబ్బులు పడతాయని అయితే మీరు ఇక్కడ ఆలోచించినట్టయితే మనకి జనవరి చివరి వారం లేదంటే జనవరి మొదటి వారం లోపు పూర్తి స్థాయి 100% పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇక మీరు అనుకున్నట్టు లేటెస్ట్ న్యూస్ అప్డేట్ ప్రకారంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారంటే, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో రేపు పెన్షన్ల పంపిణీ అనేది షురూ కావడం అయితే జరుగుతుందంట. ఏదైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారందరికీ పెన్షన్ల పంపిణీ అనేది షురూ కావడం అయితే జరిగిందంట. పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారని అయితే మనకైతే ఇప్పుడైతే అప్డేట్ ఉంది. అలాగే ఈ పెన్షన్లు అనేది ఖచ్చితంగా మీ ఖాతాలో జమ కావాలంటే మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో ఎప్పుడైతే ఆ ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకొని ఉంటారో సో అప్పుడు మాత్రమే మీకు ఖాతాల్లో పడాల్సిన పెన్షన్ డబ్బులు అనేది తొందరగా పడడానికి అవకాశాలు ఉంటాయని అయితే ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. అదేవిధంగా రానున్న వారం రోజుల్లో మీ ఖాతాలలో రేపటి నుంచి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. Thank you guys.